రైస్ ఏదైతే వెహికల్స్ ఉన్నాయో కొత్త సిస్టమ్ పెట్టారు నాకైతే అర్థం కాదు రైస్ ఫైర్ ప్రైస్ షాపులు ఉన్నాయి మళ్ళా మూడు రోజులకు పదహైదు రోజులు ఈ వ్యాన్ తిరుగుతుంది ఒక్కొక్క ఫెర్ ప్రైస్ షాపు నాలుగైదు రోజులు తిరుగుతుంది అంటే ఇలాంటి సిస్టమ్స్ అనేటివి ఒక పద్ధతి లేని సిస్టమ్ తీసుకొచ్చారు ఒకప్పుడు అప్ టు ట్వంటీ వరకు ఏ ఫెయిర్ ప్రైస్ షాపు పోయినా రైస్ దొరికి ఎసెన్షియల్ కమాడిటీస్ దొరికేవి ఇఫ్ నెసెసరీ డోర్ డెలివరీ కూడా ఇచ్చాం ఇప్పుడు ఎయిటీన్ హండ్రెడ్ క్రోర్స్ టూ థౌసండ్ క్రోర్స్ ఖర్చు పెడుతున్నారు దీనికి వై పదహైదు రోజులు పనిపెట్టి ఇద్దరికి మంత్ అంతా శాలరీస్ పే చేస్తున్నారు ఒక వెహికల్ కోరి ఫిఫ్టీన్ డేస్ ఉపయోగించి ఫిఫ్టీన్ డేస్ ఫ్రీగా పెట్టి ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తున్నారు వై షుడ్ యూ డూ ఆల్ దీస్ థింగ్స్ ఎవరైతే రాలేని వాళ్ళకి మనం ఇవ్వాల్సిన అవసరం డిజర్వింగ్ పర్సన్ వాళ్ళకే ఇవ్వాలి వాళ్ళకి ఇద్దాం ఇప్పుడు కూడా అలాంటి ఇనేబిలిటీ ఉండి వాళ్ళకి ఇవ్వాలి తప్ప కానీ వాళ్ళు ఏంటి రోడ్డు మీద కొంచెం నిలబడుకోవాలి అవర్స్ టుగెదర్ రైస్ తీసుకోవడానికి ఎప్పుడు వస్తుంది తెలియదు ఈ వెహికల్ అంటే వాళ్ళ టైం కూడా వేస్ట్ అంత మునుపు వాళ్ళు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుపోయేది పోయి ఇప్పుడు రివర్స్ చేశారు ఇదంతా కూడా అన్నెసరీ ఎక్స్పెండిచర్ రాష్ట్రం మీద డెట్ తర్వాత లిస్టు ప్రకారం చేయడం అదే వెహికల్స్ లో రీసైక్లింగ్ ఎత్తున జరిగింది ఇప్పుడే మన చెప్పినట్టు కాకినాడలో ఒకే ఫ్యామిలీ మూడు పొజిషన్లు సివిల్ సప్లైస్ కార్పొరేషన్ రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ఎమ్మెల్యే పోర్ట్ ఎమ్మెల్యే ఆర్ యు గోయింగ్ అంటే దొంగ చేతులెక్కి తాళాలు ఇచ్చేసి వాళ్ళు ఏం చేసినా మనం ప్రేక్షకుల వారికి కూర్చున్నాం గవర్నమెంట్ లేకపోతే మనమే సపోర్ట్ చేసాం దీంతో క్లియర్ గా రైస్ అంతా కూడా స్మగ్లింగ్ రీసైక్లింగ్ జరిగింది ఇవన్నీ చాలా లోపాలు ఉన్నాయి ఇవన్నీ కూడా కరెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది కరెక్ట్ ఎవ్రీథింగ్ మై అబ్జర్వేషన్స్ మీరు ఒక అవగాహన పెంచుకోవాలి నేను ముందే చెప్పాను ఇట్ ఈస్ ఇన్స్పైరింగ్ జాబ్ ఫర్ యూ ఇవన్నీ చేయగలిగితే పబ్లిక్ లో ఒక పాజిటివ్ చర్చ వస్తుంది ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ట్వంటీ ఫోర్ బై సెవెన్ చేసుకోండి